దేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మునిరత్నం రాజ్ కుమార్ మాట్లాడారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ త్వరితగతిన అమలు చేస్తున్నారు వైసీపీ హయాంలో భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు వైసీపీకి తగిన బుద్ధి చెప్పారు ప్రజలు అన్నారు రాష్టంలో నిర్మాణ పనులు వేగవంతమవుతున్నాయి ఉచిత ఇసుకకు సంబంధించి జిల్లా మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేశామన్నారు కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని తెలిపారు మోడల్ మున్సిపాలిటీగా కుప్పం చేసేందుకు అర్బన్ డెవలప్మెంట్ అధికారులు పరిశీలిస్తున్నారని తెలియజేశారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో వాటి అన్నిటినీ త్వరితగతిన ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తున్నారు దాంట్లో భాగంగా ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని జీవో నెంబర్ ఫార్టీ త్రీ ద్వారా అమల్లోకి తీసుకురావటం జరిగింది దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు మధ్యతరగతి వారు అందరూ కూడా చాలా అంటే చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో మనందరికీ తెలుసు ఇసుక అనేది బంగారం కన్నా ప్రియమైపోయింది బంగారం అన్నా దొరుకుద్దాం కానీ డబ్బులు పెట్టి కొనుక్కుందామంటే ఇసుక దొరక దొరకనటువంటి పరిస్థితి ఎన్నో లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడి ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా మనం గత ఐదు సంవత్సరాల్లో చూడటం జరిగింది అవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పడం జరిగింది రమారమి యాభై వేల కోట్ల రూపాయల పైచీలకు అవినీతి వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం చేసిందనే దానికి మనందరికీ కళ్ళ ముందు ఎన్నో ఉదాహరణలు కనపడ్డాయి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్య ఉండే ట్రక్ ఇసుకని నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకి అమ్మటం జరిగింది అట్లాగే వాళ్ళ బినామీ కంపెనీ జేపీ వెంచర్స్ అనే కంపెనీకి కట్టబెట్టి రాష్ట్ర వ్యాప్తంగా జనరల్ గా కొండలు ఉంటాయి మామూలుగా ఇసుక నేలలో ఉంటుంది కానీ ఈ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మనం చూస్తే కొండల మొత్తాన్ని కిందకి నేలకు తీసుకొచ్చారు ఇసుక మొత్తాన్ని తీసుకొచ్చి హైవేల పక్కన గుట్టల కింద పోసి నిస్సిక్కుగా వాళ్ళు చెప్పిన రేటుకి వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే ఆ రేటుకి అమ్మి ఏ విధంగా దోచుకున్నారో కూడా మనం చూసాం వాళ్ళు చేసిన దోపిడీ ఇసుక దోపిడీ తోటి పది లక్షల పైచీలకు ఇళ్ళు పేదలకు గృహాలు కట్టుకునేటటువంటి అవకాశం ఉండేది అంటే అవినీతి ఏ స్థాయిలో జరిగిందో మనం ఈ ఒక్క అంశం ద్వారా తెలుసుకోవచ్చు ఒక లిక్కర్ ద్వారా ఏ విధంగా అవినీతి చేశారు రమారమి యాభై అరవై వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు శాండ్ ద్వారా కూడా యాభై వేల కోట్ల పైచులకు అవినీతి ఏ రంగం తీసుకున్నా కూడా దాంట్లో ప్రజలు వాళ్ళ బాగోగులు కాకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క లాభం అనేదే దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వం ప్రవర్తించింది అందుకే వాళ్ళు బుద్ధి చెప్పి ప్రజలు పదకొండు సీట్లు ఇవ్వటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కేవలం ఉచిత ఇసుక తీసుకొచ్చి లోడింగ్ రవాణా ఛార్జెస్ మాత్రమే ఉండేటట్టు ఏర్పాటు చేసి ప్రజలందరికీ అందుబాటులోకి ఇసుకను తీసుకురావడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ నిర్మాణ రంగ పనులు వేగవంతం అవుతాయి ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది రాష్ట్రం మళ్ళీ సుభిక్షంగా ఉండటానికి ఇది ఒక మంచి అవకాశం కింద మారుతుందని చెప్పనేసి మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం సుప్రీం కోర్టు అలాగే హైకోర్టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వీళ్ళందరి నిబంధనలకు అనుగుణంగా ఈ ఇసుక పాలసీని తీసుకురావడం జరిగింది అలాగే జిల్లా మానిటరింగ్ కమిటీ ఒకటి పెట్టి కలెక్టర్ గారిని జేసీ గారిని ఆర్డీఓ గారిని పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా ఎంతో నిష్పక్షపాతంగా ట్రాన్స్పరెంట్ గా జరిగేదానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అభివృద్ధి పనులు ఏ విధంగా పరుగులు పెడుతున్నాయో గత కొన్ని రోజులుగా మీరు అందరూ చూస్తున్నారు మేము మొదటి నుంచి చెప్తున్నాం ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మీకు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన అభ్యర్థిగా నిలబడుతున్నారు ఆయనకి మద్దతు తెలపండి మన నియోజకవర్గాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేసుకోవచ్చు అని ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి మాటని కుప్పం నియోజకవర్గంలో పరుగులు పెట్టిస్తూ ప్రతి ఒక్క అంశంలో అది హంద్రీ అంశం కావచ్చు నీళ్లకు సంబంధించి ఎన్టీఆర్ సృజన సంబంధించి అంశం కావచ్చు గ్రామాల్లో డ్రైనేజ్ సంబంధించి అన్ని విలేజెస్ లో ఎస్టిమేషన్స్ ప్రిపేర్ అయిపోయి రోడ్లు మిగిలిన రోడ్లకు కూడా ఎస్టిమేషన్స్ ప్రిపేర్ అయిపోయి నిన్న మోడల్ మున్సిపాలిటీ కింద తయారు చేయడానికి సిఆర్డిఏ నుంచి మోస్ట్ సీనియర్ ఎక్స్పర్ట్స్ ని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పంపించడం జరిగింది వాళ్ళు మూడు నాలుగు రోజులు ఈ కుప్పం టౌన్ లోనే సర్వేలు అన్ని చేసి ఒక అసెస్మెంట్ చేసుకొని మోడల్ మున్సిపాలిటీగా అంటే దేశ రాష్ట్రంలోనే అత్యద్భుతమైన మున్సిపాలిటీగా దీన్ని తీర్చిదిద్దడానికి కావాల్సిన ప్రణాళికలన్నీ రూపొందిస్తున్నారు ఎంత డబ్బైనా ఖర్చైనా పర్లేదు కుప్పాన్ని ఒక అద్భుతమైన అందమైన నగరంగా వసతులతో కూడిన నగరంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తోటి ఎన్నో రకాలైన అంశాలతోటి తీర్చిదిద్దేదానికి ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నామని తెలియజేస్తూ ఇది అభివృద్ధి గత ముప్పై సంవత్సరాల్లో ఎంత జరిగిందో దాన్ని మించిన అభివృద్ధి ఐదు సంవత్సరాల్లో జరగబోతుందని మేమందరం తెలియజేస్తున్నాం సహచర నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం మా ప్రియతమ నాయకులు మా శాసన సభ్యులు ఈరోజు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అరాచక అక్రమ పరిపాలన ఐదు సంవత్సరాలు కూడు కట్టినటువంటి పాపాన్ని పిలిచివేసే కార్యక్రమం అందులో ముఖ్యమైనది పేద ప్రజలకు ఉచితంగా ఇసుక ఇవ్వడం అనేది చాలా పెద్ద కార్యక్రమం ఎంతో సాహసోపేతమైనటువంటి కార్యక్రమం కష్టాల్లో ఉన్న ఈ రాష్ట్రం ఆదాయం కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఇసుక నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా వదులుకొని పేద ప్రజలకు భవన నిర్మాణ కార్మికులకు అదేవిధంగా ప్రభుత్వం చేపట్టేటువంటి పనులకు కూడా ఇసుకొని ఉచితంగా అందుబాటులో తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం ఇప్పుడే మేము పాలాభిషేకం చేసి నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం ప్రజల తరఫున మొత్తం కూడా కృతజ్ఞత అభినందనలు కూడా తెలియజేశాం కాబట్టి ఈరోజు ఇసుక అనేది ప్రకృతి వర ప్రసాదం ప్రకృతి ఉచితంగా ఇచ్చినటువంటిది ముఖ్యంగా పేదలకు చెందాల్సినటువంటి ఒక అపురూపమైనటువంటి ఒక వనరు దాంట్లో వ్యాపారం చేసుకొని దాని ద్వారా అక్రమంగా సంపాదించుకోవడం అనేక రకాలుగా పేద ప్రజలు ఇబ్బంది పెట్టడం కుప్పంలో అయితే ఈ వెనుకబడిన ప్రాంతంలో ఇసుక దొరకడమే కష్టం అట్లా ఎక్కడైనా కూడా కొద్దిపాటి ఇసుకే ఉన్న ట్రాక్టర్లు కానీ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు చాలా కఠినంగా ఇక్కడ తీసుకొని వచ్చి ట్రాక్టర్లు కానీ అదేవిధంగా పేద మన వీళ్ళ కూలీల్ని హింసించడం అనేక సందర్భాల్లో జరిగినాయి ఈరోజు దానికంతా విముక్తి లభించింది పేద ప్రజలు వాళ్ళు గృహ నిర్మాణానికి వాళ్ళ అవసరాలకు ఖర్చు లేకుండా ఈరోజు కేవలం రవాణా ఖర్చులు కొద్దిగా చెల్లించాల్సిన ఫీజులు తప్ప ఇసుకకు ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఉచితంగా ఇస్తున్నారు దీన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ అదేవిధంగా ఉప నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కూడా అభివృద్ధి చెందేదానికి ప్రణాళికలు తయారు చేశాం గ్రామ వికాస పత్రాలు చేశాం మొదటి విడతగా ఒక పంచాయతీకి సంబంధించి కోటి రూపాయలు పెద్ద పంచాయతీలు అయితే రెండు కోట్ల రూపాయలు రక్షణ కార్యక్రమాలు చేపట్టమని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి అవి కూడా మన గ్రామ ప్రతి ఒక్క పంచాయతీలో కూడా అవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తాం కుప్పంలో ఇది ఎప్పుడు కూడా ఒక ఆదర్శ నియోజకవర్గం ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా కానీ ఒక ప్రయోగాత్మకంగా చేస్తాం ఈరోజు ప్రభుత్వం చేపట్టే పనులన్నీ కూడా అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన పనులు చేపట్టాలని ప్రజలకు ఎప్పుడూ శాశ్వతంగా ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి కార్యక్రమం చేపట్టాం కాబట్టి ప్రతి ఒక్క గ్రామానికి కూడా ఒక ప్రణాళిక అదేవిధంగా ఇందాక మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా కుప్పం పట్టణానికి ఒక సమగ్రమైనటువంటి ఒక అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి శాశ్వతంగా ఇది ఒక సుందరమైనటువంటి పట్టణంగా శాశ్వతంగా నిలిచిపోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమంలో అందరూ కూడా మా మిత్రులందరూ కూడా భాగస్వాములై ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కలిసి ఒక మంచి ప్రణాళిక చేసి వెంటనే దాన్ని అమలు చేసే ప్రోగ్రామ్ చేస్తామని చెప్పండి తెలియజేస్తాం మరొకమారు గౌరవ ముఖ్యమంత్రి వరులు మా ప్రతి తమ నాయకులు పేదవాళ్ళకు ఈ రోజు ఇచ్చినటువంటి ఇసుక వరం అనేదానికి మేము కృతజ్ఞత అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం అవసరం గ్రామ పంచాయతీ కూడా అభివృద్ధి చెందేదానికి ప్రణాళికలు తయారు చేశాం గ్రామ వికాస పత్రాలు చేశాం మొదటి విడతగా ఒక పంచాయతీకి సంబంధించి కోటి రూపాయలు పెద్ద పంచాయతీలైతే రెండు కోట్లు రూపాయలు తక్షణం కార్యక్రమాలు చేపట్టమని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి అవి కూడా మా గ్రామ ప్రతి ఒక్క పంచాయతీలో కూడా అవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ కుప్పంలో ఇది ఎప్పుడు కూడా ఒక ఆదర్శ నియోజకవర్గం ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా కానీ ఒక ప్రయోగాత్మకంగా చేస్తాం ఈరోజు ప్రభుత్వం చేపట్టే పనులన్నీ కూడా అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన పనులు చేపట్టాలని ప్రజలకు ఎప్పుడూ శాశ్వతంగా ఉపయోగపడే పనులు చేయాలని చెప్పే కార్యక్రమం చేపట్టాం కాబట్టి ప్రతి ఒక్క గ్రామానికి కూడా ఒక ప్రణాళిక అదే విధంగా ఇందాక మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా కుప్పం పట్టణానికి ఒక సమగ్రమైనటువంటి ఒక అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి శాశ్వతంగా ఇది ఒక సుందరమైనటువంటి పట్టణంగా శాశ్వతంగా నిలిచిపోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమంలో అందరూ కూడా మా మిత్రులందరూ కూడా భాగస్వాములై ప్రతినిధులు కానీ అధికారులు కలిసి ఒక మంచి ప్రణాళిక వెంటనే దాన్ని అమలు చేసే ప్రోగ్రాం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొక్క మారు గౌరవ ముఖ్యమంత్రి వర్లు మా ప్రియతమ నాయకులు పేదవాళ్లకు రోజు ఇచ్చినటువంటి ఇసుక వరం అనేదానికి మేము కృతజ్ఞత అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం నమస్కారం శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల సేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గో సేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్స్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ 9618034138